హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే, గురువారం తీసుకోవాల్సిన నియమాల్లో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ నియమం అండి. అదేంటి అంటే, సాక్షాత్ విష్ణుమూర్తి గారిని అంటే దేవుణ్ణి విష్ణుమూర్తిని ఇవత్తు పూజించడం వల్ల మీకు చాలా సానుకూలమైన పరిస్థితులు అంటే ఎదురవుతాయన్నమాట. మంచిగా వాతావరణం మంచి పడుతుంది, అదేవిధంగా అదృష్టాన్ని చేకూరుస్తుందండి. విష్ణుమూర్తిని గురువారం పూజించడం వల్ల తన యొక్క సహస్రనామాలని చదువుకోవడము లేదా పూజించడము, ఈ రోజులో దేవస్థానానికి వెళ్ళి దర్శించడము, ఇలాంటివి గనక చేస్తే మీకు గురువారం రోజు ఒక 3 వారాలు లేదా 5 వారాలు చేయండి, ధన సంపత్తు అనేది వృద్ధి అవుతుంది, అలాగే అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఇలా చేయడం వల్ల మీకు కుదరని అంటే ఒక ఏదైతే ఒక క్లిష్ట పరిస్థితి ఉంటుంది కదా, వాటిని కూడా తొలగించుకోవడానికి వీలవుతుందండి. గురువారం రోజు మీరు విష్ణుమూర్తిని అయితే